karma అనేది ఒకే రకంగా ఉండదు. దీనిని Hindu ధర్మం మూడు రకాలుగా విభజించింది. ప్రతి రకం మన జీవిత ప్రయాణంలో కీలక పాత్ర పోషిస్తుంది. మొదటిది సంచిత karma. ఇది మనం గత జన్మలన్నిటిలో సేకరించిన మంచి, చెడు, తటస్థ కర్మల మొత్తం నిల్వ. ఇది మన భవిష్యత్ జీవితాలకు ఒక నిధి లాంటిది. ఎప్పుడు బయటపడతామో తెలియని అనేక ఫలితాలు ఇందులో ఉంటాయి. రెండవది ప్రారబ్ధ karma. ఇది సంచిత కర్మలో ఒక భాగం. ఇది మన ప్రస్తుత జన్మను, మన పరిస్థితులు, ఆరోగ్యం, సంబంధాలు, మనం అనుభవించే కష్టసుఖాలను నిర్ణయిస్తుంది. మనం ప్రారబ్ధ కర్మను మార్చలేము, కానీ దానికి ఎలా స్పందించాలో ఎంచుకోవచ్చు. దీనిపై మన స్పందన మన భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. మూడవది ఆగామి karma. ఇది మనం ప్రస్తుతం చేస్తున్న కర్మలు. ఇవి భవిష్యత్తులో కొత్త ఫలితాలను సృష్టిస్తాయి. మనం మంచి ఆలోచనలు, మాటలు, పనుల ద్వారా ఆగామి కర్మలను మంచివిగా మార్చుకుంటే మన భవిష్యత్తును మెరుగుపరుచుకోవచ్చు.